హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా లంచ్లోకి అయితే ఇంకా ఫ్రైడే కదండి, ఇంకా అందుకని ఇంకా టమాటా రైస్ అయితే చేసుకున్నాము. ఒక మూడు టమాటాలు అలాగే పచ్చిమిర్చి తీసుకుని ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా త్రీ టమాటాలు అయితే ఇంకా వాటిని శుభ్రంగా కడిగి ఇంకా మిక్సీ పట్టేసుకున్నానండి. టమాటా జ్యూస్ కింద ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాక తర్వాత కొంచెం ఒక పెద్దది ఆనియన్ కూడా ఒకటి కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక తర్వాత ఏమో ఇంకా కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకున్నాక తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని అలాగే ఆనియన్ కూడా వేసుకొని ఇంకా అవి కూడా మగ్గాక అప్పుడు బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, స్పైసెస్ అవి కూడా వేసేసుకున్నాను. అవి కూడా వేసుకున్నాక అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాక అప్పుడు టమాటా జ్యూస్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని మగ్గబెట్టేసుకున్నాను. అది కూడా కొంచెం మగ్గుతుంది అనగా ఆ టమాటా జ్యూస్ని ఏంటంటే కొంచెం బాగా మనం మగ్గబెట్టేసుకోవాలి. బాగా కొంచెం ఫ్రై అయిపోయాక అప్పుడు కొంచెం కారం పసుపు కూడా వేసుకున్నాను. టమాటా రైస్ అయితే నా స్టైల్ అయితే నేను ఇలా చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇంకా మా అత్తయ్య గారు కూడా ఇంక ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ఇంట్లో దండం పెట్టుకుంటాం పూజ చేసుకుంటాం కదా అని ఇంక రైస్ ఇంక ఈరోజు అయితే ఇంక మేము టమాటా రైస్ చేసుకుని అయితే ఇంకా పెరుగు రైతా అయితే పెరుగుతో ఇంకా రైతా కూడా చేసుకుని తిన్నామండి. ఇంకా తర్వాత కొంచెం కారము అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఇంకా కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటే బియ్యం కూడా వేసేసుకొని గ్లాస్కి ఇంకా టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా అలా సరిపోయింది. ఇంకా కుక్కర్ నిండా వచ్చేసిందండి. ఇంకా తర్వాత అయితే ఇంకా మా అత్తయ్య గారు ఇంకా పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకుంటుంటే ఇక్కడ నుంచి మా బాబు ఏమో లోపలికి వెళ్ళిపోవాలంటున్నాడు. మా బాబు ఇంకా లోపలికి వెళ్తే అన్ని లాగేస్తాడేమో అని గిన్నెల బుట్ట ఇంకా పక్కన టిన్ను ఉంటే అది కూడా ఇంకా అడ్డు పెట్టేసుకున్నాము. ఇంకంటే లోపలికి వెళ్ళిపోయి ఇంకా పూజ చేసుకునేవాడండి మా బాబు. ఇంకా అందుకని ఇంకా ఏది పెట్టేసుకున్నాము. ఇంకా మా అత్తయ్య గారి పూజ కూడా ఇంకా లాస్ట్కి వచ్చేసింది. ఇంకా కొబ్బరికాయ కొడుతున్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా టమాటా రైస్ కాడికి వచ్చాను. టమాటా రైస్ కూడా చాలా టైం ఆల్మోస్ట్ ఇంకా అయిపోవచ్చింది. అయిపోవచ్చిందంటే ఇంకా అదే కుక్కర్ పెట్టి ఇంకా విజిల్ పెట్టుకుంటే ఇంకా అయిపోద్దండి. ఇంకా ఒక త్రీ టూ విజిల్స్ అయితే ఇంకా వచ్చినాయి. ఇంకా వచ్చాక ఇంకా అయితే కట్టేసుకున్నాను. ఇంకా మా బాబు చూడండి ఇంకా వాళ్ళ నాన్నమ్మ ఏం చేస్తుంది ఏంటి అని ఇంకా ఎన్ని చూస్తున్నాడు. ఇంకా అవన్నీ చూస్తుంటే ఇంకా నాకైతే ఇంకా నవ్వొచ్చింది. ఇంకా మా అత్తయ్య గారు కూడా ఇంకా చూస్తున్నారు ఏం చేస్తాడా ఏంటా అని. ఇంకా తర్వాత ఇంకా పూజ అయిపోయాక మా బాబుని తీసుకొని ఇంకా దుర్గమ్మ తల్లి గుళ్ళోకి అయితే వెళ్ళొచ్చారండి మా అత్తయ్య గారు. ఇంకా తర్వాత ఇంకా అసలు పడుకోమంటే అస్సలు పడుకోలేదండి మా అబ్బాయి. ఇంకా తర్వాత అయితే ఇంకా కంద ఏంటని చూపిస్తున్నాను అనుకుంటున్నారా, కంద అయితే తర్వాత చెప్తానండి కంద విషయం మీకు. ఇంకా తర్వాత అయితే ఇంకా కంద అయితే కందనైతే శుభ్రంగా నానబెట్టేసుకొని ఇంకా ఇంకా హోల్ అయితే పెట్టేసుకున్నానండి.
ఇంకా తర్వాత అయితే మా అత్తయ్య గారు ఇంకా పూజ చేసుకుని తర్వాత లాస్ట్ని ఇంకా ధూపం కూడా వేస్తున్నారు, సాంబ్రాణి ధూపం. ఇంకా తర్వాత అయితే ఇంకా టమాటా రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా కట్టేసుకున్నాను ఇంకా పొయ్యి కూడా గ్యాస్. ఇంకా తర్వాత ఇంకా చిలకడ దుంపలు ఉన్నాయండి. ఇంకా స్వీట్ పొటాటో మా సైడ్ అయితే ఇంకా వీటిని చిలకడ దుంపలు అంటామండి. ఇంకా స్వీట్ పొటాటో అంటారు ఇంగ్లీష్లో అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా చిలకడ దుంపలు కూడా ఇంకా స్వీట్ పొటాటోస్ కూడా బాగా శుభ్రం చేసేసుకుని మట్టి అంతా పోయే వరకు వాటిని కూడా ఇంకా కొంచెం పొయ్యి మీద పెట్టుకొని ఇంకా వాటిని కూడా ఇంకా బాయిల్ చేసుకుంటున్నానండి. ఇంకా చిలకడ దుంపలు కూడా ఎందుకు అని కూడా తర్వాత చెప్తాను మీకు. ఇంకా తర్వాత మా బాబు ఏం చేస్తున్నాడని ఇంకా అటు కూడా ఇంకా కొన్నేసి చూస్తున్నాను. ఇంక ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇంక అంతే కదండి. ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారు, మన పని రెండు ఇంకా రెండు వైపులు ఇంకా మనం చూసుకోవాలి. ఆ తర్వాత ఇంకా చిలకడ దుంపలు కూడా ఇంకా అవి కూడా ఇంకా బాగా శుభ్రంగా ఇంకా మనం క్లీన్ చేసేసుకుని ఇంకా నేనైతే గ్యాస్ మీద పెట్టేసుకుని ఇంకా ఉడకబెట్టేసుకున్నాను. చిలకడ దుంపలు కూడా స్వీట్గా బాగున్నాయండి. తర్వాత అయితే ఇంకా మా అత్తయ్య గారు ఇంకా హారతి చేస్తున్నారు. ఇంకా హారతి కూడా ఇంకా తీసేసుకున్నాము. హారతి అయిపోయాక ఇంకా తర్వాత మా అత్తయ్య గారు ఇంకా బాబుని తీసుకొని ఇంకా గుడికి వెళ్ళారండి. గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి ఇంకా నాకు ఇంట్లో పని కూడా అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పని అంటే ఇంకా కొంచెం పనులు ఉంటే ఇంకా పనులు అయితే చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా మా బాబు చూడండి, ఇంకా వాళ్ళ మామ అక్కడ నానమ్మ గారు ఇంకా హారతి ఇస్తుంటే ఇక్కడ మా మా బాబు ఇంకా భజన చేసేస్తున్నాడు, చేతులు తట్టుకొని గోవింద కొట్టేస్తున్నాడు, భజన చేసేస్తున్నాడు. మరి మీ పిల్లలు మరి ఎలా ఉంటారన్నది నాకు కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇంకా పేసి అయితే పెద్ద ఏం పెట్టడండి. ఇంకా తర్వాత ఇంకా అంటే అవన్నీ లాగేస్తాడని ఇంకా అవన్నీ అడ్డుపెట్టేసాము. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను చూడండి ఇంకా దారి దారం తీసుకొని ఇంకా ఒక ఐదు పేటలు దారం వేసుకొని ఇంకా తర్వాత దానికి కూడా ఇంకా పసుపు రాసేసుకున్నాను. తర్వాత మీకు గాజులు చూపిస్తున్నాను. గాజులు అయితే నేను రెండు డజన్లు తెప్పించుకున్నానండి. రెండు డజన్లు తెప్పించుకున్నాక నాకు ఎందుకో ఇంకా తృప్తిగా అనిపించలేదు. తర్వాత మళ్ళీ ఇంకో డజన్ మూడు డజన్ల కాడికి నేను గాజుల మాల కట్టానండి. నేనైతే ఇంకా గాజుల మాల కడతాం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా వచ్చింది మాల కూడాను. అంటే ఎలాగ వస్తుంది ఏంటా అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది మాల కూడా. ఈ గాజుల మాల కూడా ఎందుకన్నది తర్వాత చెప్తానండి మీకు లాస్ట్లోను. ఇంకా తర్వాత అయితే ఇంకా గాజులు ఇంకా మాల కట్టేసుకుంటున్నానండి. ఇంకా మాల కూడా ఇంకా చాలా బాగా వచ్చింది. ఇంకా అన్ని గ్రీనే తీసుకున్నాను గాజులు కూడా నేను. ఇంకా మా అత్తయ్య గారు అయితే ఇంకా రెడ్ కూడా ఇంకా ఎరుపు కూడా తేవపోయావా రెడ్ అన్నారు. నాకు ఎందుకు ఇంకా అన్ని గ్రీన్ వేయాలనిపించింది. ఇంకా అలా కట్టుకున్నానండి ఇంకా గ్రీన్తో. ఇంకా దారిప్రిలకి అయితే ఇంకా నేను పసుపు మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాను, మొత్తం రాసేసుకుని. ఇంకా తర్వాత అయితే ఇంకా గాజులు కడుతున్నాను, మీకు చూపిస్తున్నాను. మాల అయితే చాలా బాగా వచ్చింది. అంటే ఇదే ఫస్ట్ టైము ఎలా కడతాను ఏంటి ఎలాగ వస్తుంది ఏంటో అనుకున్నాను కానీ బాగా వచ్చింది. చూడండి మీ వీడియో మీరు కూడా. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ చూసి అయితే వెళ్ళిపోతున్నారు. నన్ను సపోర్ట్ చేసి నన్ను ఆదరించే వాళ్ళు అవుతారని అనుకుంటున్నాను. ఇంకా ఒక్కోటి ఒక్కోటి ఇంకా అలా గుచ్చుకుంటూ ఇంకా దార దారానికి ఇంకా నేనైతే ఇంకా మాల అయితే కట్టుకుంటున్నానండి. ఇంకా లాస్ట్లో మాల ఎలా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను నేను.
చూడండి ఇంక లాస్ట్లో మాల ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను వీడియో, నేను చూపిస్తున్నాను ఇలా కడుతున్నాను మీకు అని. ఇంకా అదిగోండి ఇంకా వరుసగా ఇంకొకటి ఒకటి అయితే కట్టుకుంటూ వస్తున్నాను. ఇంకా మా అత్తయ్య గారు కూడా మాల బాగా కట్టావు బాగా వచ్చిందని అన్నారు. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే రెండు డజన్లు కట్టానండి. తర్వాత మళ్ళీ మా వారు వచ్చాక ఇంకో డజన్ తెప్పించి అప్పుడు మళ్ళీ కట్టాను. అదిగోండి ఇంకా అయ్యే వచ్చినాయి. ఇంకా రెండు డజన్ల కాడికి అయ్యి మళ్ళీ ఈవినింగ్ ఫోర్ త్రీ ఆ టైం అనేది ఇంకా ఒక డజన్ తెప్పించి తర్వాత మళ్ళీ కట్టానండి. ఇంకా మాల కూడా బాగా వచ్చింది. ఇంకా నా స్తోమత కాడికి ఇంకా నేనైతే ఇంకా నాకున్న కాడికి నేను ఇంకా అవైతే ఇంకా వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా చిలకడ దుంపలు కూడా ఇంకా స్వీట్ పొటాటోస్ కూడా ఇంకా బాయిల్ అయిపోయింది. కంద కూడా ఇంకా హోల్ పెట్టేసుకుని కంద కూడా ఇంకా నానబెట్టేసుకున్నాను. మట్టి అంతా పోయిందండి. కంద ఇంకా భూమిలో ఉంటుంది కదండి, దాని మూలన ఇంకా మట్టి అయితే బాగుంది. ఇంకా కంద కూడా ఇంకా బాగా క్లీన్ చేసేసుకుని క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ అయిపోయాక ఇంకా చూస్తున్నాను ఇంకెక్కడ మట్టి ఉందా ఏంటా అని. ఇంకా దాన్ని కూడా నానబెట్టేసుకుని బాగా క్లీన్ చేసేసుకుని ఇంకా లోపలికి తెచ్చుకొని ఇంకా పసుపు రాసుకొని ఇంకా చుట్టూరు బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంక మీకైతే అర్థమైంది అని అనుకుంటున్నాను ఎందుకు చేస్తున్నాను ఇవన్నీ అని. మీకు అర్థమవుతే కింద నాకు కామెంట్ చేయండి. ఇంకా తర్వాత నా వీడియోస్ ఎలాగ ఉన్నాయి కూడా మీరు కింద కామెంట్ చేసి చెప్తారని అనుకుంటున్నాను. ఇంకా చుట్టూరు ఇంకా పసుపు రాసేసుకున్నానండి. పసుపు రాసేసుకున్న తర్వాత ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంకా చుట్టూరును కుంకుమ బొట్లు కూడా పెట్టుకొని ఇంకా అప్పుడైతే ఇంకా అవి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అలాగా కొంచెం రిలాక్స్గా ఇంకా ఎంత చేసుకుంటున్నానంటే మా బాబుని అయితే ఇంకా మా మా అత్తయ్య గారు దుర్గమ్మ తల్లి గుళ్ళోకి తీసుకెళ్లారండి. ఇంకా వాళ్ళు వచ్చే లోపల అయితే గాజుల మాల, ఇంకా అలాగే పసుపు కొమ్ముల మాల, ఇంకా తర్వాత అయితే ఇంకా కందకి ఇంకా శుభ్రంగా నేను పసుపు రాసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పసుపు బొట్లు కూడా పెట్టేసుకున్నాను. అదే కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక ఇంకా అన్నీ అయిపోయాక అప్పుడు వచ్చారండి వాళ్ళు. ఇంకా చిలకడ దుంపలు కూడా ఇంకా ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా దానమ్మ అదే దానిమ్మ గింజలు అంటే ఇంకా అవి కూడా ఇంకా వలుచుకున్నాను లాస్ట్ నేను మా బాబు పడుకున్నాక. ఇంకా తర్వాత ఇది చూస్తూ ఇంకా తర్వాత వంట కూడా చేసుకుంటూ ఉంటున్నానండి. ఇంకా టమాటా రైస్ కూడా అయిపోవచ్చింది. టమాటా రైస్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా పక్కనైతే ఇంకా దానిమ్మకాయ గింజలు కూడా ఇంకా నేను వలుచుకొని ఇంకా అలా క్లీన్ చేసేసుకుని చిల్లులది గిన్నె ఉంటుంది కదండి హోల్స్ది, ఇంకా అందులో అయితే వేసుకున్నాను. నీళ్ళు ఇంకా కిందకి వెళ్ళిపోతాయని. ఇంకా తర్వాత అయితే ఇంకా అదిగోండి దానిమ్మకాయ గింజలు, అలాగే ఇంకా గాజులు, ఇంకా పసుపు కొమ్ముల మాల, ఇంకా పువ్వులు, ఇంకా గదిలి అదే అవి ఉంటాయి కదండి పసుపు కొమ్ పసుపు కుంకుమ ఇంకా అవన్నీ వేసుకుండే బాక్స్ ఉంటుంది కదండి, ఇంకా అవి కూడా పెట్టేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అండి ఇది. ఇంకా తర్వాత అయితే ఇంకా అదిగోండి నేను తలలో పెట్టుకుంటా పూలు కూడా తీసుకున్నాను.
ఇంకా తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ సిక్స్ ఆ టైంకి అయితే మేము వారాహి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడికి వెళ్ళడానికి నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను. మరి మీకు కూడా అర్థమైందనే అనుకుంటున్నాను. మా బాబు నేను మా వారు కూడా ఇంకా రెడీ అయిపోయాము. ఇంక ఇదైతే నాది ఐదో వారం అండి. నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది ఇది ఎన్నో వారం అని. ప్రతి వారం వీడియోస్ పెడుతున్నానండి నేను. ఇంక ఇది ఐదో వారం వల్ల ఇంకా ఐదో వారం అయితే మనం కందదీపం వెలిగించుకొని పసుపు కొమ్ముల మాల, గాజుల మాల ఇంకా అవన్నీ వేసుకోవాలండి అమ్మవారికి. అమ్మవారు అదిగోండి, మీకు కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మా దర్శనం అయిపోయి ఇంక బయటకు వచ్చేసాము. తర్వాత దర్శనం కూడా బాగా జరిగిందండి. జనం కూడా కొంచెం పర్లేదు, తక్కువగానే ఉన్నారు. తర్వాత ఇంకా దర్శనం అయిపోయాక అప్పుడు కంద దీపం అయితే పెడతాకు వచ్చానండి. ఇంకా నా పక్కన అయితే చాలామంది ఇంకా పెడుతున్నారు, ఇంకా వస్తున్నారు పెడతాకి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఐదు నాలుగు వారాలు పూర్తయ్యాక ఐదో వారం పెట్టుకోవాలంటే కందదీపం వారాహి అమ్మవారికి. ఇంకా కింద అయితే నేను కొంచెం వాటర్ అయితే లేవండి. ఇంకా తర్వాత పద్ శుభ్రంగా తుడిచి పద్మం ముగ్గు వేసి దాని మీద పసుపు కొంచెం కుంకుమ అక్షంతలు కూడా వేసేసుకుని తమలపాకు పెట్టుకొని అప్పుడు ఇంకా కంద అయితే పెట్టుకున్నానండి. మనం పసుపు బొట్లు పెట్టుకున్న కంద అయితే పెట్టేసుకుని ఇంకా నేను దీపం అయితే వెలిగించేసుకున్నాను. ఇంకా నైవేద్యం కింద అమ్మవారికి చిలకడ దుంపలు అలాగే కొంచెం దానిమ్మ గింజలు కూడా మనం పెట్టుకోవాలండి, మంచిది. ఇంకా తర్వాత ఇంకా జనం కూడా చాలా బా బాగా ఫేమస్ అయిందండి. ఇది కొవ్వూరు, రాజమండ్రి కొవ్వూరులోని శ్రీ శ్రీ వారాహి అమ్మవారి గుడి అని మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి ఇది. ఇంకా తర్వాత అయితే ఇంకా అదిగోండి ఇంకా అలాగ అయిపోయింది. ఇంటికి కూడా వచ్చేసాము. గుడి నుంచి అయితే ఇంక ఇంటికి కూడా వచ్చేసామండి. దీపం కొండెక్కాక వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు సబ్స్క్రైబ్.